హాయ్ హాయ్ అండి. ధనుర్మాసం ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందామా? సాధారణంగా కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణమాసం ఇలా ఈ నెలలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉందని చాలామంది భావిస్తారు. కానీ ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. ధనుర్మాసమంతా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం విష్ణువుకి చాలా ప్రత్యేకమైనది. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. విష్ణు ఆలయాల్లో ఉదయం అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. ఈ మకర కర్కాటక సంక్రాంతులలో స్నాన దాన హోమ వ్రత పూజలు చేయడం చాలా మంచిది. ధనుర్మాసం వచ్చిందంటే ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం కావడం వల్ల వైష్ణవులు ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. గోదాదేవి ధనుర్మాసమంతా విష్ణువ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని మనం ఒక్కరోజైనా మనసా వాచా కర్మణ యథాశక్తిగా పూజించిన ఎడల వెయ్యేళ్లు విష్ణుమూర్తిని పూజించిన ఫలితం కలుగుతుంది. అలాగే ఏదైనా ఒక నదిలో కానీ, ఒక పవిత్రమైన నదీ పుణ్యస్థలంలో కానీ, లేదా ఒక చెరువులో కానీ మీకు తోచిన పుణ్యస్థలంలో ఒక్క మునుగు మునిగినా నాలుగు రెట్లు అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుంది. మరి ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు కదూ?